భారత్–అమెరికా ట్రేడ్ డీల్ నిలిచిన నేపథ్యంలో వాణిజ్య చర్చల దిశను ఎలా ప్రభావితం చేస్తుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse YouTube ఛానల్కు స్వాగతం. జనవరి 9, 2026న భారత్–అమెరికా ట్రేడ్ డీల్ ముందుకు సాగలేదని అమెరికా వాణిజ్య కార్యదర్శి అధికారికంగా తెలిపారు. దీనికి కొనసాగింపుగా అదే రోజు భారత విదేశాంగ శాఖ ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ తన స్పందన వెల్లడించింది. ఈ రెండు ప్రకటనలు పరస్పరం భిన్నంగా ఉండడంతో ద్వైపాక్షిక వాణిజ్య చర్చలు ప్రస్తుతం ఏ దశలో ఉన్నాయి అన్న అంశంపై ఇప్పుడు స్పష్టత అవసరం అనే పరిస్థితి ఏర్పడింది. భారత్ మరియు అమెరికా మధ్య విస్తృత ట్రేడ్ ఒప్పందంపై చర్చలు కొంతకాలంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ విషయం రాయిటర్స్ నివేదికలు పేర్కొన్నాయి. ఈ చర్చలు ఒకే అంశానికి పరిమితం కాకుండా మార్కెట్ యాక్సెస్కు సంబంధించిన అంశాలు, టారిఫ్లపై అభిప్రాయ భేదాలు, అలాగే వాణిజ్య సౌలభ్యాన్ని మెరుగుపరిచే విధానాల చుట్టూ సాగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యాన్ని కొనసాగిస్తూ ప్రభుత్వ స్థాయిలో ఈ చర్చలు జరిగినప్పటికీ తుది ఒప్పందానికి చేరుకోవాలి అంటే ఇంకా స్పష్టమైన అధికారిక సమన్వయం అవసరమని అమెరికా వర్గాలు భావిస్తున్నాయని వాషింగ్టన్ పోస్ట్ కథనం పేర్కొనింది. అదే సమయంలో భారత్ ఈ ట్రేడ్ చర్చలను ద్వైపాక్షిక సంబంధాల పరిధిలోనే చూస్తోంది మరియు అవి కేవలం అధికారిక ఛానళ్ల ద్వారానే ముందుకు సాగాలని తన వైఖరిని స్పష్టంగా వ్యక్తం చేస్తోందని ఇండియన్ ఎక్స్ప్రెస్ పేర్కొంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఇరు దేశాల మధ్య సంభాషణ కొనసాగుతూ ఉన్నప్పటికీ ట్రేడ్ ఒప్పందం ఇప్పటి వరకు పూర్తి కాలేదన్న వాస్తవం స్పష్టంగా బయటపడుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ నుంచి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ప్రత్యక్ష ఫోన్ కాల్ జరగకపోవడం వల్లే ట్రేడ్ డీల్ ముందుకు సాగలేదు అనే వ్యాఖ్య జనవరి 9న వెలువడింది. ఈ వ్యాఖ్యలు రాయిటర్స్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ చేశారు. అయితే అదే రోజు భారత్ విదేశాంగ శాఖ స్పందిస్తూ ఈ వివరణ సరైనది కాదని స్పష్టంగా ఖండించింది. 2025లో ఇరు దేశాల నాయకుల మధ్య పలుమార్లు సంభాషణ జరిగింది అని ప్రభుత్వం అధికారికంగా తెలిపిందని టైమ్స్ ఆఫ్ ఇండియా మరియు ఇండియన్ ఎక్స్ప్రెస్ నివేదికలు పేర్కొన్నాయి. ఈ విధంగా రెండు వైపుల నుంచి భిన్న ప్రకటనలు రావడంతో ట్రేడ్ చర్చలు ప్రస్తుత దిశపై అధికారిక స్థాయిలో స్పష్టత ఎలా ఉంది అన్న ప్రశ్న ఇప్పుడు ముందుకొస్తోంది. మీకు గనక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse YouTube ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.